ipl 2025 వేలంలో kolkata knight riders జట్టు వెంకటేష్ అయ్యర్ను భారీ ధరకు కొనుగోలు చేసింది. అంతా పెద్ద మొత్తానికి అమ్ముడుపోవడం వలన తనపై ఎక్కువ అంచనాలు ఉండడం సహజం. కానీ ఆ ఒత్తిడిని తట్టుకొని సన్ రైజర్స్ హైదరాబాద్ పై 29 బంతుల్లోనే 60 పరుగులు కొట్టి జట్టుకు 200 పరుగుల పెద్ద స్కోర్ చేయడంలో కీలకంగా సహాయపడ్డాడు. కాగా ఈ మ్యాచ్ తర్వాత ప్రెస్ మీట్లో వెంకటేశ్ అయ్యర్ చెప్పిన మాటలు చాలా మందికి గట్టి బుద్ధి చెప్పినట్లయ్యాయి. ipl మొదలైన తర్వాత ఎవరు 20 లక్షలకు అమ్ముడుపోయారో, ఎవరు 20 కోట్లకు అమ్ముడుపోయారో అన్న విషయం ముఖ్యం కాదు. డబ్బు మీ ఆటను నిర్వహించదు. నేను ఎక్కువ డబ్బుకు అమ్ముడుపోయానని ప్రతి మ్యాచ్లో భారీ స్కోర్ చేయాలన్న అవసరం లేదు. జట్టుకు ఉపయోగపడే పరిస్థితుల్లో సహాయపడితే చాలు. అలానే తన జట్టు సహచరుడు రఘువంశీ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాడు వెంకటేష్. అతడు కేవలం 3 కోట్లకు జట్టులోకి వచ్చినా ఈ సీజన్లో చాలా బాగా ఆడుతున్నాడని రఘువంశీని ప్రశంసించాడు వెంకటేష్ అయ్యర్. ఎప్పుడైనా పరిస్థితి క్లిష్టంగా ఉంటే నేను కొన్ని బంతులు ఖాళీగా వెళ్ళనివ్వాల్సి వస్తుంది. అప్పుడు పరుగులు చేయలేకపోయినా జట్టుకు నేను అవసరమైన సహాయాన్ని అందించినట్లే. ఇదంతా ఆటపై ప్రభావం చూపించడమే కానీ ధర ఎంత అనే విషయం కాదు. అలానే ఒత్తిడి కూడా ఉంది, దాన్ని అంగీకరిస్తాను. కానీ ఆ ఒత్తిడి డబ్బు కోసం కాదు, నా జట్టు గెలుపులో నేను ఎలా సహాయపడగలనే దానిపై ఉంది. అంతేకాదు, ఎస్ఆర్హెచ్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ వేసిన ఒకే ఓవర్లో 20 పరుగులు కొట్టిన వెంకటేష్, నేను బౌలర్ ఎవరు అనే దానిపై కాకుండా వారు వేసే బంతిపై దృష్టి పెడతాను, ఫీల్డ్ను బట్టి నిర్ణయాలు తీసుకుంటాను అని వెంకటేష్ అయ్యర్ స్పష్టం చేశాడు.